కొలిమిలో ఇనుము ఎన్ని దెబ్బలు తింటే అంతగా రాటు తేలుతుంది. అలానే రాజకీయాల్లోనూ నేతలు ఎన్ని ఎదురు దెబ్బలు తింటే అంతగా బలవంతులవుతారు. ప్రత్యర్థులు తెర వెనక నడిపే కుట్రల కంటే పక్కలో బల్లాలను ఎదుర్కొంటేనే నిటారుగా నిలబడగలరు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆ పొలిటికల్ దంపతుల ప్రయాణం అలానే సాగుతోందట. ఇంతకీ ఎవరు వాళ్ళు, ఏంటా కథ? గందరగోళంలో గంటా పద్మశ్రీ దంపతులు. పొలిటికల్ గా రూట్ మార్చినా రాత మారలేదా? చింతమనేనితో చిటపటలు ఆగలేదా? మిత్రులుగా మారని ప్రత్యర్థులు. సాధారణ ఎన్నికల తరువాత ఏపీలో రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. అప్పటిదాకా వైసీపీలో ఉన్న నేతలు ఒక్కొక్కరుగా రూలింగ్ పార్టీ వైపు మళ్లారు. అదే ట్రెండ్ ని ఫాలో అవుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ సైతం టీడీపీ కండువా కప్పేసుకున్నారు. భర్త ప్రసాద్తో కలిసి సైకిల్ ఎక్కిన పద్మశ్రీ పొలిటికల్ గా సేఫ్ జోన్ చూసుకున్నారు. ఈ పొలిటికల్ కపుల్ని పార్టీలోకి తీసుకోవటంలో మంత్రులు నిమ్మల రామానాయుడు, కొలుసు పార్థసారథి చక్రం తిప్పారని చెప్పొచ్చు. అయితే జెడ్పీ చైర్పర్సన్ నిర్ణయాన్ని వ్యతిరేకించిన మెజార్టీ వైసీపీ జెడ్పీటీసీలు ఆమెపై అవిశ్వాసానికి ప్రతిపాదించారు. అధికార పక్షం వైపు ఉన్నారు కాబట్టి అదేం పెద్ద విషయం కాకపోయినా ఇప్పుడు కొత్త చోట కొత్త కష్టాలు మొదలయ్యాయట పద్మశ్రీ దంపతులకు. ఘంటా ప్రసాద్ బీసీ నాయకుడిగా జిల్లా రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటారు. ఆళ్ల నాని ప్రధాన అనుచరుడిగా మొదలై నాటి దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరితోనూ కలిసి పనిచేశారు. చింతమనేని ప్రభాకర్తో ఆయనకు అస్సలు పడేది కాదు. పలు సందర్భాల్లో అమీతుమీకి సిద్ధమయ్యారు కూడా. పొలిటికల్ గా తీవ్ర విమర్శలే చేసుకున్నారు. అందుకే టీడీపీలోకి ప్రసాద్ రాకని తీవ్రంగా వ్యతిరేకించారు చింతమనేని. అయినా సరే పార్టీ పెద్దలు సర్ది చెప్పడంతో తలూపిన ఈ ఫైర్ బ్రాండ్ ఘంటా ప్రసాద్తో కలిసి నడిచేందుకు ఆసక్తి చూపట్లేదు. ఇద్దరిది ఒకే నియోజకవర్గమైనా పరస్పరం పలకరించుకున్న పాపాన పోలేదు. అవకాశం దొరికినప్పుడల్లా ఘంటా పద్మశ్రీ దంపతులను ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నారు చింతమనేని. మంత్రి నిమ్మల ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన ఓ మీటింగ్ ఈ రెండు వర్గాలకి మధ్య వాగ్వాదానికి వేదికైంది. నియోజకవర్గంలో జరుగుతున్న పనులపై చింతమనేని వేసిన ప్రశ్నలకు జడ్పీ చైర్పర్సన్ గా పద్మశ్రీ కూడా అంతే ఘాటుగా సమాధానమిచ్చారు. ఆ మధ్య ప్రధాని మోదీ సభ ఏర్పాట్ల సమీక్ష సమావేశంలోనూ వీరి మధ్య భేదాభిప్రాయాలు బయటపడ్డాయి. టీడీపీ కార్యాలయంలో కనిపించిన ఘంటా ప్రసాద్ని ఇక్కడికొచ్చేందుకు నీకేం అర్హతుంది అంటూ గట్టిగానే నిలదీశారట చింతమనేని. పద్మశ్రీ దంపతులు పేరుకైతే పార్టీ మారారు గాని అక్కడ అస్సలు సయోధ్య లేదు. ఒకనాటి ప్రత్యర్థి చింతమనేని మిత్రుడవుతాడు అనుకుంటే మరింత వైరం పెరుగుతోంది. దెందులూరులో ఏ అధికారిక కార్యక్రమానికైనా, పార్టీ కార్యక్రమానికైనా టీడీపీ నేతల నుండి పద్మశ్రీ దంపతులకు ఆహ్వానం ఉండటం లేదట. దీంతో తమ పరిధిలో మాత్రమే ఈ దంపతులు రాజకీయం చేస్తున్నారు అనే చర్చ జరుగుతోంది. ఇటీవల ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూడా ఘంటాప్రసాద్కు పిలుపు రాలేదట. దీనికి కారణం ఆళ్ల నానితో బడేటి చంటీకి ఉన్న విభేదాలే కారణంగా తెలుస్తోంది.
అయితే జిల్లా రాజకీయాల్లో ప్రస్తుత పరిణామాలు ఆసక్తి రేపుతున్నాయి. ఆళ్ల నాని, ఘంటాప్రసాద్, బడేటి చంటి, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్లు జిల్లా పార్టీ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులతో ఇటీవల భీమడోలులో ప్రత్యేకంగా సమావేశమవటం చర్చనీయాంశంగా మారింది. అయితే ఘంటాప్రసాద్ తనతో సన్నిహితంగా ఉంటున్నప్పటికీ ఆయనకు నానితో ఉన్న ఫ్రెండ్షిప్ కారణంగానే ఇటీవల ఏఎంసీ పాలకవర్గ సమావేశానికి ఎమ్మెల్యే చంటి పిలవలేదు అనే చర్చ కూడా జరుగుతోంది. ఇటీవల ఏలూరు కలెక్టరేట్లో జరిగిన జిల్లా అభివృద్ధి కమిటీ సమావేశంలోనూ మరోసారి దుమారం రేగింది. అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదంటూ జెడ్పీ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ ఆగ్రహం వ్యక్తం చేయడంతో చింతమనేని సమాధానం చెప్పేందుకు ప్రయత్నించడం జగడానికి కారణమైనట్టు తెలుస్తోంది. మొత్తంగా చింతమనేని వర్సెస్ గంటా అన్నట్టుగా నడుస్తున్న ఈ వ్యవహారం భవిష్యత్తులో ఏ మలుపు తీసుకుంటుందో చూడాలి.